హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special Chapalapulusu అండి. చాలా టేస్టీగా సింపుల్గానే ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేయవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే చేపల పులుసు తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా వస్తుంది. మీరు ఒక్కసారి కదండి, ఎన్నిసార్లు చేసినా నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా చేయొచ్చు చేపల పులుసు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఈ చేపల పులుసుకు కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చేప ముక్కలు తీసుకున్నానండి. శుభ్రంగా ఈ చేప ముక్కలు కడుక్కుని నీసు వాసన అనేది రాకుండా ఉండాలంటే లాస్ట్లో కొంచెం ఉప్పు, కొంచెం పెరుగు వేసి కొంచెం వాటర్తో బాగా కడుక్కోండి. మనకి నీసు వాసన అనేది రాదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని పెద్ద నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకుని ఒక గిన్నెలోకి వేసి ఈ విధంగా చేతితో చింతపండుని తీసుకుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోండి. మీకు గమ్మున నానాలంటే ఒక కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోండి, గమ్మున నానుతుంది. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకుంటున్నానండి. నేను మిక్సీ ఉంది కాబట్టి మిక్సీలో పట్టుకుంటున్నాను. అదే ఊర్లో ఉండే వాళ్ళు అయితే రోల్ అయి ఉంటుంది కదా, రోల్లో కచ్చా బిచ్చాగా దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇక్కడ మిక్సీ అందుబాటు కాబట్టి మిక్సీలో వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ తీసి ఇప్పుడు ఇందులో టమాటాలు రెండు మీడియం సైజు ముక్కల కింద కట్ చేసినవి కూడా ఈ విధంగా పేస్ట్ కింద ఆడుకోవాలండి. ఇప్పుడు చేపల పులుసు కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది మనకి చేపల పులుసు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం కాగాక ఒక ఐదు నుంచి ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకుని సన్నగా చీరుకోండి, లేకపోతే నాట్లైనా పెట్టుకోండి. నాట్లు పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసులో పచ్చిమిర్చి అనేది. మనకి నాట్ల కింద పెట్టుకుని పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి గరిటెతో కలుపుకుంటూ. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గనిద్దామండి. మనకి ఆనియన్ పేస్టు సగం అనేది మగ్గితే సరిపోద్ది, ఎందుకంటే ఇప్పుడు టమాటా పేస్ట్తో పాటు మగ్గబెడతానండి. ఇప్పుడు ముందుగా అనుకున్న టమాటా పేస్ట్ కూడా ఉంది కదా, రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మగ్గ పెడదామండి. ఇప్పుడు టమాటా పేస్ట్, ఈ ఆనియన్ పేస్ట్ అనేది మనకు పూర్తిగా మగ్గిపోద్ది. టమాటా పేస్ట్ కూడా త్వరగానే మగ్గిపోద్దండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు, ఆయిల్ అనేది మనకి తేలింది కదా పైకి. ఈ విధంగా వస్తే మనకి మగ్గిపోయినట్లు లెక్కండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అల్లం అనేది పచ్చివాసన అనేది పోయే వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి అల్లం అనేది ఈ విధంగా వేపినా కొంచెం వాసన కింద వస్తుందని పచ్చివాసన. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మనకి అల్లం కూడా మగ్గిపోద్దండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మనకి మగ్గబెట్టినప్పుడు ఒకటి జాగ్రత్తగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి కింద అనేది అడగంటకూడదు, అలాగని మాడట్టకూడదండి. మనకి టేస్ట్ అనేది మారిపోద్ది. చేపల పులుసు నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోద్ది. ఒకసారి గరిటతో బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే చేపల ముక్కలు కడుక్కుని పక్క పెట్టుకున్నాం కదండి, ఈ చేప ముక్కలు వేసుకుందాం. మీ దగ్గర ఎన్ని అవుతే ఉన్నాయో చేప ముక్కలు అన్నీ ఈ విధంగా చేతితో ఇలా ఈ విధంగా వేసుకోండి. చేప ముక్కలు తినడం వల్ల కూడా గుండెకి చాలా మంచిదండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా మనం చికెన్ బదులు చేప ముక్కలు అనేది ప్రిపేర్ చేస్తే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు కూడా ఇలా వేసుకుని ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు అనేది వేసుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలానండి. ధనియాలు, జీలకర్ర, లామగ్గులు వేసి తయారు చేసిందనండి. అది కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుని ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం చింతపండు నానబెట్టాం కదా, చింతపండు రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఒక కప్పు వచ్చింది. ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకుని ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుని ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర జిమ్ముకుని ఒక క్లాత్ పెట్టుకుని మీరు గిన్నెని అటు ఇటు తిప్పి స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పది నిమిష పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వండి. పులుసు ఎంత బాగా మరిగితే, ఎంత బాగా ఉడికితే టేస్ట్ అనేది చేపల కూరకి అంత బాగా వస్తుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూసారా, మనకి పులుసు అనేది దగ్గరకు వచ్చింది, కొంచెం చిక్కబడింది కూడానండి. ఇప్పుడు నేను ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుంటానండి. ఇప్పుడు పులుసు దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర జిమ్ముకుంటానండి. ఇక్కడ మనం సాల్ట్ అనేది కూడా చూసుకుని సాల్ట్ కూడా టేస్ట్కి టేస్ట్కి సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. కారం నేను రెండు టీ స్పూన్లు వేసాను. కారం బాగా ఎక్కువ ఉంటుందండి మేము వాడేది అయితే, అందుకే రెండు టీ స్పూన్లు వేసాను. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో పైన కొంచెం కొత్తిమీర కూడా జిమ్ముకుని ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుందామండి. చూసారా, మనకు పులుసు అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు కూడా ఉంచుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారా, ఎంతో టేస్టీ అయిన చేపల కూర అయితే రెడీ అండి. గుమగుమలాడి ఈ చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. తిని కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. మీరు ఎన్నిసార్లు చేపల కూర చేసినా అంతే టేస్టీగా అంత చక్కగా కుదురుతుంది. నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేశాక మీరే చెప్తారు. మీకు Pulusu అనేదే కాదండి, చేప ముక్క కూడా ఎక్కడ విరగకుండా చాలా చక్కగా కుక్ అయింది. అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి చేపల పులుసు. అలాగే నేను చెప్పడం కాదండి, మీరు కూడా ట్రై చేసి ఈ చేపల కూరని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. Thank you for watching.